Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, అరుణాచలేశ్వర క్షేత్రంలో ఉండే అద్భుతమైన ప్రదేశాల ఇంట్లోంచి ఇదే అరుణగిరి ఎక్కే వీడియో అండి. ఏమండి, నేనైతే కనుక అరుణగిరి ఎక్కుదాం అనుకున్నప్పుడు ఫస్ట్గా వచ్చి నేను రాజగోపురం దగ్గరికి వచ్చి స్వామికి నమస్కరించి, స్వామి అమ్మా నేనైతే కనుక అరుణగిరి ఎక్కుదాం అనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించమని చెప్పి చక్కగా ఏంటంటే ఆలయం చుట్టూ కూడా చక్కగా ప్రదక్షిణం చేసేసి చక్కగా అక్కడి నుంచి ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే అండి 100 సంవత్సరాల నాటిదో 70 సంవత్సరాల నాటిదో గుర్తులేదు కానీ ఉడిపి హోటల్ ఉందండి ఈ ఆలయం దగ్గరే. చక్కగా అక్కడికి వెళ్ళి మసాలా దోశ తినేసా. నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక అండి, ఖచ్చితంగా మీరు కూడా చక్కగా ఫుల్గా తినేసేసి చక్కగా మీరు బయలుదేరండి. ఏమంటే ఇది చూడండి, నేను దిగేటప్పుడు అన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థం అవుద్ది అనమాట. నేను మార్నింగ్ ఏంటంటే 7:30 8కి బిగిన్ చేస్తే మధ్యాహ్నం ఆ టైం అయిందండి. ఎందుకంటే కనుక ఈ వీడియో మొత్తం మీరు చూసారనుకోండి, మీకు ఖచ్చితంగా ఎంతవరకు వెళ్ళి వెనక్కి రావాలి, మనం మొత్తం చేయగలమా లేదా అన్న విషయం మీకు స్పష్టంగా అర్థమవుద్ది. చెప్పా కదా, దగ్గరలోని ఉడిపి హోటల్ ఉంది, అక్కడ మసాలా దోశ వేసానని. అట్లాగే ఏంటంటే ఈ Traveling అంతా అయిపోయిన తర్వాత, ఈ అరుణగిరి అంతా అయిపోయిన తర్వాత కూడా నేను ఏం చేశానంటే ఎక్కడ భోజనం అద్భుతంగా ఉంటుంది, మరి అన్నీ చెప్పాలి కదండి, Traveling ట్రావెలింగే, భోజనం భోజనమే, ఏది దేనికి దానికి అదే కదా. ఖచ్చితంగా నేను మళ్ళీ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తానండి, ఈ అరుణగిరి ఎక్కేటప్పుడు ప్రదక్షిణ చేయటం చాలా ఈజీ, కానీ అరుణగిరి అనేది చాలా చాలా ముఖ్యంగా తెలుసుకుని వెళ్ళాల్సింది. అదిగోండి, నేను Ramanasramam దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను, ఎవరైనా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ Ramanasramam లో కూడా చాలా చాలా ప్లేస్లు ఉన్నాయి. కరెక్ట్గా అదిగోండి అక్కడి నుంచి ఈ రమణుల వారు ముద్దుగా పెంచుకున్న కాకి కావచ్చు, కుక్క కావచ్చు, ఇవన్నీ దాటి కొద్దిగా ముందుకెళ్తే మీకు విరూపాక్ష గుహలు కానీ skanda ashramam వస్తుంది. ఇక్కడే మీరు ఏం చేస్తారంటే ఏమైనా కార్యక్రమాలు ఉంటాయి అన్నీ ఇక్కడ చూసుకొని కొండ ఎక్కండి. ఎందుకంటే ఆ కొండ అనేది సాక్షాత్తు శివుడు అనమాట. ప్లాస్టిక్ లాంటి ఇట్లాంటి జాగ్రత్త అండి. చూడండి, అక్కడి నుంచి అక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని చక్కగా చూస్తారు కదా, అక్కడి నుంచి మీరు పైకి వెళ్దాం. ప్రతి విషయం మీకు విపులంగా చెప్తాను. వీడియో అంతా చూసిన తర్వాతే అరుణగిరి ఎక్కండి, ప్లీజ్ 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 ప్లీజ్. సరే, మేడం గారు నిమ్మకాయ ఉసిరికాయ ఇచ్చారు. ఓకే.
ఏమండి అరుణగిరి వీడియో ఎక్కడానికి ఏంటంటే దాదాపు చాలామంది కూడా రామకృష్ణ మఠం దగ్గర నుంచి ఎక్కుతారండి. ఏమంటే skanda ashramam కావచ్చు, లేకపోతే విరూపాక్ష గుహ కావచ్చు, ఇదంతా కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎలాంటి వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా ఈజీగా నడిచేయచ్చండి. కానీ ఇంకా ఏదైనా అవకాశం ఉందనుకోండి, బీపీ షుగర్ లాంటివి ఉన్నాయనుకోండి, సపోజ్ మీరు సాక్స్ తెచ్చుకోండి, ఏమి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఎక్కేస్తారు. చూడండి ఎలా ఉందో దారి, అడవి, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుందండి. పైన చాలా ప్లేసులు ఉన్నాయండి, అవన్నీ కూడా మీకు ఒక్కోటి ఒక్కోటి చూపిస్తానండి. చూసారా, రూపు వచ్చేసింది. వాటర్ బాటిల్ మాత్రం తెచ్చుకోండి, కానీ వాటర్ బాటిల్ మాత్రం తెచ్చుకొని పైన మాత్రం పైన పడేయద్దండి ప్లీజ్, ఓకే. ఎందుకంటే ఈ పర్యావరణం శివుడి కొండండి ఇది. మరి శివుడు ఉన్నప్పుడు మనం పవిత్రంగా ఉండాలి కదా. ఈ ప్లాస్టిక్ లాంటివన్నీ ఏమి చేయొద్దండి, హ్యాపీగా ఎక్కేయచ్చు. ఉదయం పూట 8 గంటలకల్లా మీరు స్టార్ట్ అయ్యారనుకోండి చక్కగా చూసేయచ్చండి. పదండి పైకి వెళ్ళిపోదాం మనం. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి, చాలా ఉన్నాయి ప్లేసులు, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాలి. అసలు ఎలాంటి వాళ్ళైనా ఆలోచించొద్దు, 60 ఏళ్ళ 70 ఏళ్ళ ఇంకోటి ఇంకోటి ఏం ఆలోచించొద్దు, హ్యాపీగా ఎక్కేస్తారు, చక్కగా వచ్చేసేయండి. వాటర్ బాటిల్ మాత్రం దగ్గర పెట్టుకోండి. మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి నేను మీకు. ఇలాంటి కొండ ఎక్కేటప్పుడు అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఏదో గబగబగబ ఎక్కేద్దాం అనుకోవద్దండి. జస్ట్ మీరు ఎంతవరకు నడవగలరో అంతవరకు నడవండి. ఇదిగో చక్కగా నాలాగా కూర్చోండి, హ్యాపీగా చక్కగా కూర్చోండి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, మళ్ళీ నడవండి. ఏమవుద్ది? ఓ అరగంటలో నడిచాము, ముప్పావు గంటలో నడిచాము, గంటలో నడిచాము, ఇవన్నీ అవసరమా మనకి? చక్కగా ఈశ్వరుని తలుస్తూ శివనామస్మరణ చేస్తూ ఆ అరుణాచల శివుణ్ణి తలుచుకుంటూ వెళ్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. పదండి, నేను దాదాపు మధ్య వరకు ఎక్కేసా. ఇక పైనుంచి చూడాల్సిన ప్లేసులు ఉంటే వెళ్ళిపోదాం, పైకి వెళ్ళిపోదాం పదండి, ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోదాము. మళ్ళీ జాగ్రత్తగా కిందకు దింపేస్తాడు. ఆ వెళ్ళే పద్ధతి వచ్చే పద్ధతి కూడా చెప్తానండి, A to Z వివరంగా చెప్తానండి, మీకు గైడ్ కూడా అక్కర్లా, ఓకేనా? పదండి వెళ్దాం. ఏమండి, మీరు గనక ఈ virupaksha caves కానీ ఈ skanda ashramam కానీ చూద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, రామకృష్ణ మఠం దగ్గర నుంచి ఎక్కుతాం కదా మనం. ఈ రామకృష్ణ మఠం లోపలికి వచ్చేటప్పుడు కెమెరా అయితే ఎలవలేదండి. మీరు ఏం చేస్తారంటే అక్కడ ఏం తీయొద్దు, చక్కగా రామకృష్ణ పరమహంస పెంచుకున్న ఈ కాకి ఇట్లాంటివి ఉన్నాయి కదా, అక్కడి నుంచి మీరు నడుచుకుంటూ పైకి ఎక్కేయటమండి. అట్లాగే ఏంటి మీరు ఏం చేస్తారు అంటే కనుక శుభ్రంగా అండి, ఈ రమణ మహర్షి ఆశ్రమం పక్కనే శేషాద్రి ఆశ్రమం ఉందండి. లోపల క్యాంటీన్ ఉంటుందండి. 2 ఇడ్లీ, ఒక వడ, 2 చట్నీలు, సాంబారు 30 రూపీస్ అండి. మసాలా దోశ 50 రూపాయలండి. శుభ్రంగా తినేసేసి ఏంటి చక్కగా ఒక వాటర్ బాటిల్ చేత్తో పట్టుకొని కొండెక్కేశారనుకో, ఇక దిగులు లేదనమాట మనకి. చూడండి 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 చూడండి, నేను అదే చేశా. శుభ్రంగా ఏం చేశానంటే చక్కగా తినేసేసి 2 ఇడ్లీ వడ ఫుల్గా. తమిళనాడులో ఉన్నామండి మనం, టిఫిన్ కానీ భోజనం కానీ కుమ్మడంగా మామూలుగా కుమ్మటం కాదనమాట. ఏంటి వాటర్ బాటిల్ అయితే లేదండి. పక్కనే పాపం ఒక ఆమె ఇందాక చూపించా కదా ఉసిరికాయ, పాపం ఒక ఉసిరికాయ ఇచ్చింది. మనం ఎవరిని అడగల, వాళ్ళే ఇచ్చారు. ఈశ్వరుడే చూసుకుంటాడు అనమాట. అరుణాచల శివ అరుణాచల శివ. అదిగో వచ్చాం దగ్గరికి, ఫస్ట్ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి.
సాల్టా సూటా?
నిమ్మ సోడా అయితే 20 రూపాయలు.
ఎక్కువే.
మరి గాచి.
సాల్టా? 1 cup 2, 1 cup 2.
ఉండండి వరుణ్ గారు, మజ్జిగ స్వీట్ది తాగనివ్వండి కొంచెం.
హాయ్ అండి, ఫస్ట్ వ్యూ పాయింట్ అండి. ఫస్ట్ వ్యూ పాయింట్ చూడండి. ఇక్కడ మీకు రాజగోపురాలు చూపిస్తాను. ఈ అరుణాచలేశ్వరుడి యొక్క రాజగోపురాలు అండి అవన్నీ కూడా. ఏమండి 9 ఉండాలండి. నేను ఎన్ని లెక్కేసినా 8 వస్తున్నాయి. మీకు క్లియర్గా పెడతాను, మీరు ఒకసారి లెక్కేయండి. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది, పైన ఇక్కడి నుంచి మాత్రం విపరీతంగా కోతులు ఉంటాయండి, జాగ్రత్త. ఫోన్లు కానీ కళ్ళజోడు కానీ జాగ్రత్త. అట్లాగే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వాటర్ బాటిల్స్ పైన అయితే కానీ కొన్ని చోట్ల అమ్ముతున్నారండి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడైతే లేవు. ఎందుకైనా మంచిది ఒక వాటర్ బాటిల్ మాత్రం పెట్టుకోండి. జ్యూస్లు అవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. పదండి పైకి వెళ్ళిపోదాం.
మీరు అలా
ఓకే, చూస్తున్నారు కదండి, ఇదే skanda ashramam. కొద్దిగా నిదానంగా మాట్లాడమన్నారు, లోపల తపస్సు చేసుకుంటారు. రమణుల వారు ఇక్కడ 7 సంవత్సరాలు ఇక్కడే ఉండి తపస్సు చేశారండి. చాలా సైలెన్స్గా ఉండాలి, లోపల కూడా ఎలవలేదు. ఇక్కడ ఏంటంటే రమణుల వారు స్నానం చేయడానికి పక్కన బావి కూడా ఉందండి. సో చాలామంది ఏం చేస్తారు అంటే కనుక ఇక్కడి నుంచి దిగి అటు చూసుకుని మళ్ళీ ఇలాగే వెనక్కి వెళ్తారండి. అలా కాదండి, ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోయారు అనుకోండి, చూడండి మళ్ళీ కిందకి వెళ్ళిపోయి డైరెక్ట్గా మీరు దర్శనం చేసుకోవచ్చు. చాలామంది తెలియక ఏంటంటే ఈ వచ్చిన దారి కానీ మళ్ళీ వెళ్తారు. చూడండి నేను చూపిస్తాను ఇక్కడ చూడండి, ఈ సైడ్ నుంచి ఇలా కిందకి వెళ్ళిపోవటమే, వచ్చిన దారి కాదు. ఇటు నుంచి కిందకి వెళ్ళిపోయాం అనుకోండి, అక్కడి నుంచి ఆటో ఎక్కి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఒక్కసారి, ఇంకొకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇందాక నుంచి skanda ashramam దగ్గర నుంచి మనం దిగుతున్నాం చూసారా, అక్కడి నుంచి కిందకి దిగుతున్నామండి, దోల తీరిపోద్ది అనమాట. ఎలా ఉంటుందంటే అసలు ఈ రామకృష్ణ ఆశ్రమం దగ్గర నుంచి skanda ashramam వచ్చేంత వరకు అసలు ఏమనిపించలా. skanda ashramam దగ్గర నుంచి కిందకి దిగుతున్నామే, ఎవరో ఏం చెప్పారంటే ఇటు నుంచి కిందకి దిగేస్తే డైరెక్ట్గా దిగేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ కొంతమంది ఇటువైపు నుంచి కూడా ఎక్కుతున్నారు. వామ మీరైతే మాత్రం ఈ వైపు నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కద్దండి. దిగటం వరకు ఓకే పర్వాలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. టెంపుల్ దగ్గర నుంచి మెట్లు ఎక్కుతాము, స్టెప్స్గా ఉంటాయి అన్నారు అనుకోండి, అస్సలు సాధ్యపడదు. దిగటానికే దోల తీరిపోతుంది. చాలా కష్టం. నిజం చెప్పాలంటే ఇది దేవతలు ఎక్కే కొండేమో అనుకుంటున్నాను నేను. చూడండి ఎంత ఎంత దారుణ ఇదిగా ఉందంటే ఎక్కలేమండి. చాలా చాలా ఇది. మీరు ఖచ్చితంగా రామకృష్ణ మఠం దగ్గర నుంచి, అదే Ramanasramam దగ్గర నుంచి చక్కగా మీరు పైకి వచ్చేసి skanda ashramam నుంచి దిగి ఇలా కిందకి వెళ్ళిపోయారనుకోండి, చక్కగా మీరు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతారు. లేదు అది కూడా కష్టం అన్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే skanda ashramam దగ్గర నుంచి మీరు వెనక్కి వెళ్ళారనుకోండి, పక్కన విరూపాక్ష గుహలు ఉన్నాయి, అవి మిస్ అయిపోతారు. జాగ్రత్తగా వెళ్ళొచ్చు, దిగచ్చు. సాధ్యమైనంత వరకు మీరు గుర్తుపెట్టుకోండి, ఇటే ఎక్కుతారేమో అని చెప్పి నేను చెప్తున్నానండి. నేను దిగేటప్పుడు ఆ రూట్ కూడా చూపిస్తా, కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి నేను. మీరైతే మాత్రం ఖచ్చితంగా మీరు Ramanasramam దగ్గర నుంచి ఎక్కండి, skanda ashramam మీదుగా ఇట్లా కిందకి దిగండి. టెంపుల్ దగ్గర నుంచి ఇలా ఎక్కటం కానీ ఇలాంటివి ఏమి చెయ్యొద్దండి. నేను మళ్ళీ వస్తాను, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయా. శివుడు కనపడుతున్నాడు ఇక్కడ, అరుణాచల శివుడు కనపడుతున్నాడండి. గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇందాక ఆశ్రమం దగ్గర లోపల కెమెరా ఎలవలేదండి. చాలాసేపు ఎంత వీలైతే అంతసేపు అక్కడ కూర్చోండి. రమణుల వారు 7 సంవత్సరాలు తపస్సు చేసిన ప్రదేశం అండి అది. చాలా అసలు ఎంత ప్లెజెంట్గా ఉందంటే అంత ప్లెజెంట్గా ఉంది లోపల. గుర్తుపెట్టుకోండి. నేను నెమ్మదిగా కిందకి దిగుతూ ఉంటా. మంకీ.
కోతులు బీభత్సంగా ఉంటాయి కొండ మీద. ఏమండి, అరుణాచలం గిరి ప్రదక్షిణ అంటే 8 అష్టలింగాలు చూడటం కాదండి, దాదాపుగా 44 పాయింట్లు ఉంటాయి. 44 పాయింట్లు చూస్తేనే ఆ ఫీల్. హై హై హక్ హై హై. అలాగేంటంటే ఎక్కడ దిగాలి ఏమండి, సహజంగా ఏంటంటే Ramanasramam లో కూడా దిగచ్చండి. Ramanasramam లో కనుక మీరు దిగాలనుకోండి, దాదాపుగా 2 నెలల ముందు ఆ ఆశ్రమంలో మీరు వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. ఆ Ramanasramam లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే భోజనం కానీ లేకపోతే టిఫిన్ కానీ పెడతారు, బయట వాళ్ళకి పెట్టరు. అట్లాగేంటంటే ఈ Ramanasramam దగ్గర అండి, Ramanasramam దగ్గర ఏంటంటే కనుక శేషాద్రి ఆశ్రమం ఉందండి. అక్కడ కూడా అయితే కనుక 1 మంత్ ముందు బుక్ చేసుకోవాలంటే ఎక్కడైనా దాదాపు 600-700 మించి రూమ్ ఉండదండి. ఒకళ్ళకి ఏంటంటే ముగ్గురు నలుగురు మాత్రం అయితే అలో చేస్తారు. అట్లాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే భోజనం అంటే దాదాపు ఈ ఆశ్రమాల్లో ఫ్రీగా పెడతారండి, ఇబ్బంది ఏం లేదండి. అట్లాగే ఈ Ramanasramam ఎదురుగా ఏంటంటే ఈ ఫ్యాన్ షాపులు కానీ ఇవన్నీ ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి. అట్లాగే శివ సన్నిధి అని ఒక ఆశ్రమం ఉందండి. అక్కడైతే గనక బీభత్సమైన జనాలు, ఎందుకంటే దాదాపు ఒక 1000 గదులు ఉంటాయండి వాళ్ళ దగ్గర. అందరూ దాదాపు అక్కడికే వస్తారు. చాలా పెద్ద క్యూ ఉంటుంది, ముందుగానే బుక్ చేసుకోండి. అట్లాగేంటంటే శేషాద్రి ఆశ్రమంలో మీరు రూమ్ తీసుకోపోయినా చక్కగా లోపలికి వెళ్ళారనుకోండి, క్యాంటీన్లో ఇడ్లీ, వడ, దోశ, పూరి భోజనం అద్భుతంగా ఉంటుందండి. అట్ the same time ఏంటంటే పక్కనేనండి శేషాద్రి ఆశ్రమం కావచ్చు, లేకపోతే Ramanasramam కావచ్చు, లేదంటే కనుక శివసన్నిధి కావచ్చు, యోగరామ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, దాదాపు ఆశ్రమాలన్నీ ఇక్కడే ఉన్నాయండి. మీరు ముందుగా బుక్ చేసుకోవాలైతే కనుక చక్కగా ఒక 1 మంత్ ముందు అయితే కనుక శేషాద్రి ఆశ్రమం, 2 మంత్స్ అయితే కనుక రమణ మహర్షి ఆశ్రమం అండి. అట్లాగే ఇప్పుడు చూసారు కదా, నేను అరుణగిరి కొండ మీద ఉన్నానండి. ఈ కొండ మీద అయితే కోతులు బీభత్సంగా ఉంటాయి, జాగ్రత్తగా రండి, ఎవరైనా హ్యాపీగా ఎక్కచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ వీడియో కూడా నేను సపరేట్గా పెడతా చూడండి, గొంతు కూడా ఎండిపోతుంది. అలాగే అరుణాచలానికి రావాలనుకోండి, హైదరాబాద్ నుంచి కావచ్చు, విజయవాడ నుంచి కావచ్చు, విశాఖపట్నం నుంచి కావచ్చు, సూపర్గా అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. thiruvannamalai రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్లు టెంపుల్ ఉంటుందండి. దాదాపు నేను చెప్పగలంత చెప్పాను, మీరు ఇంకా చూస్తూ ఉండండి. ఇంకేదైనా ఉంటే కనుక కొద్దిగా ముందుకు వెళ్దాం, ఎలా ఉంటుందో నేను మీకు కూడా చూపిస్తాను. ఓకేనా? 4 వీడియోలు చక్కగా చూడండి. నైట్ టైము thiruvannamalai అంటే అరుణాచలం ఎలా ఉంటుంది, ప్రదక్షిణలు 44 పాయింట్లు గల ప్రదక్షిణ వీడియో అండి. ఇంతవరకు ఎవరూ చేయలే, అది కూడా మన ఛానల్లో వస్తుంది. అట్లాగే టెంపుల్ గురించి సపరేట్గా వస్తుంది. అట్లాగే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కనుక నైట్ పూట అరుణాచలం ఎలా ఉంటుంది అది కూడా పెడతానండి. ఇది రొప్పు కూడా వస్తుంది మాట, అందుకే ఉంది. పదండి ముందుకు వెళ్దాం. ఓకే, హాయ్ అండి, మనం virupaksha caves దగ్గర ఉన్నామండి. ఈ విరూపాక్ష కేవ్ దగ్గర లోపలికి ఎలవలేదు కెమెరా. అట్లాగే ఏంటంటే రమణుల వారు ఇక్కడ మొదట తపస్సు చేసేవాళ్ళండి. తర్వాత లోపల మీ గుహలోకి వెళ్తే మీకు అర్థం అవుతుంది, విపరీతమైన వేడి ఉంటుందండి. లోపల కొద్దిగా భస్మంలా కూడా ఉంటుంది, అది టచ్ చేయొద్దండి, దండం పెట్టుకుని వచ్చేయండి. ఈ విరూపాక్ష గుహలు ఏంటంటేనండి, రమణుల వారు ఫస్ట్ ఇక్కడ ఉండి ఆ తర్వాత skanda ashramam చూసాం కదా, అక్కడ ఎంత చల్లగా ఉంది చూసారు కదా, ఇక్కడ ఎంత వేడిగా ఉంటుందంటే లోపలికి వెళ్ళండి, గుహ ఉంది, ఆ గుహ లోపలికి వెళ్తే ఎంత వేడిగా ఉంటుందో అంత వేడిగా ఉంటుందండి. ఈ తర్వాత నుంచి కిందకి వెళ్దాం. ఈ ముందేనంటే దీని ఎదురుగా అనమాట, ఈ యొక్క విరూపాక్ష కేవ్స్ ఎదురుగానే నారాయణ స్వామి తపస్సు చేసిన ప్రదేశం ఉందండి. అది కూడా చూడండి, ఒకసారి చూడండి. అది చూసి మనం ముందుకెళ్దామండి. ఓకే, అన్నట్టు మీరు కనుక ట్రైన్లో వస్తుంటే కనుక ఏ విజయవాడ నుంచి అనుకోండి పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. అదే వైజాగ్ నుంచి హైదరాబాద్ నుంచి వస్తున్నారనుకోండి, ట్రైన్లో food బాగుండదు. శుభ్రంగా ఏ పులిహారో ఎలా అలాంటి ఏ చేసుకుని శుభ్రంగా తెచ్చుకోండి. రైల్లో food అయితే బాగుండదు. విజయవాడ స్టేషన్లో అయితే మాత్రం food బాగుంటుందండి. అట్లాగే ఏంటంటే అనేక రకాల యాప్స్ వచ్చినాయి, మీరు బయట నుంచి కూడా food తెప్పించుకోవచ్చు. చక్కగా వచ్చేయండి. thiruvannamalai పరమేశ్వరుడు, అరుణాచలేశ్వరుడు, అరుణగిరి, ఎంత అదృష్టం ఉంటే, ఎంత పుణ్యం ఉంటే మనం రాగలుగుతాం చెప్పండి. అర్జెంటుగా చూసి వచ్చేయండి, మీకు అన్నీ A to Z వివరంగా చెప్తాను, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఏమండి చూస్తున్నారు కదా ఎలా తడిసిపోయానో. ఇది ఉమా సంహిత రాసిన ప్రదేశం అండి ఇది. ఇక్కడ ఏంటంటే కనుక రమణుల వారు ఫస్ట్ ఇక్కడ తపస్సు చేశారండి. మ్యాంగో ట్రీ దగ్గర ఈ కేవ్స్ దగ్గర తపస్సు చేసి తర్వాత విరూపాక్ష టెంపుల్, విరూపాక్ష కేవ్ దగ్గరికి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తే అక్కడ విపరీతమైన వేడి, ఇక్కడలాగా అక్కడ వేడి ఉంది. ఆ తర్వాత చల్లడైన స్కందాశ్రమానికి వెళ్ళారండి. అర్థమైంది కదా. ఇక్కడ చాలా ప్లేసులు ఉన్నాయండి. అమ్మో, లోపల 2 నిమిషాలు కూడా ఉండలేకపోయాను, డైరెక్ట్గా స్నానమే అనమాట.
மலேசியாலேருந்து வராங்க.
48 years. చూడండి, ఇక్కడ మణిపల్లి తీర్థం రొప్పొచ్చేస్తుంది. ఏమండి, ఈ మణిపల్లి తీర్థం చూస్తారు కదా, ఇది చాలా ఫేమస్ అంటండి. చాలా దేశాల నుంచి అనేక చోట్ల నుంచి వచ్చి ఇక్కడ చక్కగా తీర్థం తీసుకెళ్తారంటే అనేక రోగాలు నయమవుతాయి ఏంటండి. అట్లాగే చూడండి, ఇక్కడ చూడండి స్వామి ఏంటండి, జడస్వామి. ఇక్కడ 48 అవర్స్ చూడండి. లోపల గుహ ఉందండి. లోపల ఎంత వేడిగా ఉందంటే అంత వేడిగా ఉందండి. మా లోపలికి వెళ్ళి 5 నిమిషాలు ఉండలేకపోయాను. చూడండి రహస్యమైన గుహలు. ఇక్కడ అన్నిటికీ తెలుసారంటే ఈ ప్లేస్లో భోజనాలు ఫ్రీగా పెడుతున్నారండి. ఇదిగోండి మొత్తానికి వచ్చాము. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సమ్మర్లో వస్తే మామూలుగా ఉండదు. ఒకవేళ సమ్మర్లో మీరు కనుక వస్తే కనుక మీరు మార్నింగ్ 4:35కి బయలుదేరి స్కందాశ్రమంకి వెళ్ళి skanda ashramam నుంచి మళ్ళీ Ramanasramam మీదుగా కిందకు వచ్చేయండి. లేదు ఇదంతా మేము దిగగలము అనుకుంటే నేను ఇప్పుడు చూపిస్తాను వెళ్ళేటప్పుడు టెంపుల్ చూడండి. డైరెక్ట్గా మనం టెంపుల్ దగ్గరికి వస్తాం, టెంపుల్ దగ్గర దర్శనం చేసుకోవచ్చు. ఓకే, నేను మళ్ళీ ఈ అరుణాచలం, ఈ అరుణాచలేశ్వరి గురించి మరో వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. చూడండి మొత్తానికి కిందకి దిగా. మార్నింగ్ 9కేమో బిగిన్ చేసినట్టున్నా. ఇప్పుడు ఎంత అయింది టైము? టైం ఎంత అయిందండి?
1 o'clock అయింది. హ్యాపీగా వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈశ్వరుడే మనల్ని ప్రశాంతంగా తీసుకొస్తాడు. ఓకే, మళ్ళీ అరుణాచలం thiruvannamalai మరో మంచి వీడియో పెడతాను చూడండి. ఓకేనా? ఇక ఎక్కడన్నా తినేసేసి చెప్పాక శేషాద్రి ఆశ్రమం దగ్గరికి వెళ్ళి తినేస్తా హ్యాపీగా చక్కగా. 90 రూపాయలు బ్రహ్మాండమైన food. చక్కగా పక్కన Ramanasramam ఎదురుగానే నేను తీసుకున్న ఆంధ్ర ఆశ్రమం అండి, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకొని సాయంత్రం టెంపుల్ దగ్గరికి వచ్చేస్తా. ఓకేనా? ఓకే, మీ GVR, thank you. అట్లాగే ఏంటంటే కిందకి వెళ్ళి నేను మామూలుగా వీడియో చేసి చెప్తానండి, ఇంకేదైనా వివరాలన్నీ ఏమన్నా ఉంటే కనుక. ఓకేనా? ఇక దిగేస్తానండి. అమ్మా రామచంద్ర, అమ్మా ఓం నమ శివాయ, అరుణాచల శివ, ఓ అరుణాచల శివ.
చూడండి చక్కగా ఏంటంటే అలాగా డైరెక్ట్గా దిగ్గానే మనకి టెంపుల్ కనపడుద్దండి. చెప్పాను కదా మీకు, మళ్ళీ చెప్తానండి, మీరు మొత్తం Ramanasramam నుంచి మొత్తం ఎక్కి మళ్ళీ టెంపుల్ వైపు దిగాలి అంటే బాగా ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. లేదు అంటే skanda ashramam దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి Ramanasramam వైపు వెళ్ళండి. నేనైతే మీకు చూపించాలి కాబట్టి మొత్తం అంతా చూపిస్తున్నానండి. చూడండి చక్కగా మళ్ళీ Ramanasramam దగ్గర నా రూమ్ కదా, అక్కడికి వచ్చాను. మంచి భోజనం, అద్భుతమైన భోజనం ఉంటుంది. ఇక ఫుల్గా కొండెక్కొచ్చానేమో తిన్నానండి. అబ్బా అబ్బా అబ్బా, ఇక్కడైతే మాత్రం అద్భుతంగా ఉందండి భోజనం. చక్కగా అసలు చూడండి, మంచి చెప్పా కదా తమిళనాడులో అద్భుతమైన భోజనం ఉంటుందని చెప్పి. చక్కగా పాపడితోటి చక్కగా ఎంత కావాలంటే అంత, ఎన్ని పుల్కాలు కావాలంటే అన్ని పుల్కాలు చక్కగా నాకు పెట్టేశారండి. హ్యాపీగా తినేసేసి రూమ్కి వెళ్ళిపోయి పడుకుంటే ఈశ్వరా పరమేశ్వరా పరమేశ్వరా. ఏదేమైనా వీడియో చివరిదాకా చక్కగా చూశారు కాబట్టి చక్కగా చూడండి. జై అరుణాచల శివ, అరుణాచల శివ. ఏమంటే అరుణాచల శివ, అరుణాచల శివ అంటే అరుణాచలేశ్వరి దేవిని కూడా స్మరిద్దామండి. అరుణాచల శివ, అరుణాచలేశ్వరి దేవి.